अगर चलते हो तुम मेरे बताए रास्ते बच्चों, नई बन जाएगी दुनिया तुम्हारे वास्ते बच्चों। अगर चलते हो तुम मेरे बताए रास्ते बच्चों, नई बन जाएगी दुनिया तुम्हारे वास्ते बच्चों। यही पैगाम सबको तुम सुना देना मेरे बच्चों, प्रभु धरती पे आए हैं बता देना मेरे बच्चों। खजाना ज्ञान का पाया, इसे मन में सजाना तुम। सभी को बांट कर बच्चों, इसे खुद में बढ़ाना तुम। खजाना ज्ञान का पाया, इसे मन में सजाना तुम। सभी को बांट कर बच्चों, इसे खुद में बढ़ाना तुम। मिलेगी मंजिलें तुमको अगर चलते ही जाओगे, तुम्हारे वास्ते कुछ भी नहीं मुश्किल मेरे बच्चों। नई बन जाएगी दुनिया तुम्हारे वास्ते बच्चों, अगर चलते हो तुम मेरे बताए रास्ते बच्चों।
ఓం శాంతి. మురళీ డేట్ 18-11-2025. మధురమైన పిల్లలారా, మీరే సత్యమైన అలౌకిక జాదూగారు అయినారు, అంటే ఇంద్రజాలకులు అయినారు. మీరు మనుషుల్ని దేవతలుగా చేసే ఇంద్రజాలం చూపించాలి. ప్రశ్న: మంచి పురుషార్థం చేసే విద్యార్థుల లక్షణాలు ఎలా ఉంటాయి? వారు చాలా గౌరవంగా పాస్ అయ్యేందుకు, అంటే విజయమాలలోకి రావాలనే లక్ష్యము ఉంచుకుంటారు. వారి బుద్ధిలో ఒక్క తండ్రి స్మృతి మాత్రమే ఉంటుంది.
దేహ సహితంగా దేహ సర్వ సంబంధాల నుండి బుద్ధి యోగాన్ని తొలగించి ఒక్కరితోనే ప్రీతి ఉంచుకుంటారు. ఈ విధమైన పురుషార్థీలే మాలలో మణిగా అవుతారు. ఓం శాంతి. ఆత్మీక తండ్రి కూర్చొని ఆత్మీక పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆత్మీక పిల్లలు మీరు ఇంద్రజాలికలుగా అయ్యారు. అందుకే తండ్రి కూడా జాదూగారు అంటారు. మనుషుల్ని దేవతలుగా చేసే జాదూగార్ ఎవ్వరూ ఉండరు. ఇది ఇంద్రజాలమే కదా. ఎంత గొప్ప సంపాదన చేయించే మార్గాన్ని తండ్రి మీకు చెప్తూ ఉన్నారు. పాఠశాలలో టీచర్ కూడా సంపాదించటం నేర్పిస్తారు. చదువు సంపాదనే కదా. భక్తి మార్గంలోని కథలు, శాస్త్రాలు మొదలైన వాటిని వినడాన్ని చదువు అని అనరు. అందులో ఏ ఆదాయము లేదు, కేవలం ధనం ఖర్చవుతుంది. తండ్రి కూడా అర్థం చేయిస్తూ ఉన్నారు. భక్తి మార్గంలో చిత్రాలు తయారు చేస్తారు, మందిరాలు మొదలైనవి నిర్మిస్తారు. భక్తి చేస్తూ చేస్తూ మీరు ఎంతో ధనాన్ని ఖర్చు చేసేశారు. టీచర్ అయితే సంపాదన చేయిస్తారు. చదువు ద్వారా జీవనోపాధి జరుగుతుంది. పిల్లలు, మీ చదువు చాలా ఉన్నతమైనది. అందరూ చదవాలి కూడా. పిల్లలు, మీరు మనుషుల్ని దేవతలుగా తయారు చేసేవారు. ఆ చదువు ద్వారా బ్యారిస్టర్ మొదలైన వారిగా అవుతారు. అది కూడా ఒక జన్మకు కొరకు మాత్రమే. ఆ చదువుకి ఈ చదువుకి రాత్రి పగలన్న ఉన్నంత తేడా ఉంది. అందుకే ఆత్మలైన మీకు శుద్ధమైన నశ ఉండాలి. ఇది గుప్తమైన నశ. బేహద్దు తండ్రిది అద్భుతమైన ఆత్మిక జాదూగార్. ఆత్మను స్మృతి చేస్తూ చేస్తూ సతో ప్రధానంగా అవ్వాలి. సన్యాసీలు ఒక ఉదాహరణ చెప్తారు. నేను బర్రెను బర్రెను అని అనుకోమని ఒక వ్యక్తికి చెప్తే అతను అలాగే భావిస్తూ ఒక గదిలో కూర్చుంటాడు. తర్వాత అతన్ని వచ్చి గది నుండి బయటకు రమ్మని పిలిస్తే, నేను బర్రెను కదా, గది ద్వారం గుండా ఎలా రాగలను అని అంటాడు. అలా ఇప్పుడు తండ్రి చెప్తూ ఉన్నారు, మీరు పవిత్ర ఆత్మలుగా ఉండేవారు, ఇప్పుడు అపవిత్రం అయిపోయినారు. మళ్ళీ మీరు తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ పవిత్రంగా అవుతారు. ఈ జ్ఞానాన్ని విని నరుణ్ నుండి నారాయణుడిగా, మనుషుల నుండి దేవతలుగా అవుతారు. దేవతల రాజ్యం కూడా ఉంటుంది కదా. పిల్లలు, మీరు ఇప్పుడు శ్రీమతం ఆధారంగా భారతదేశంలో లేక శాస్త్రాలలోని శ్రీమతము సరి అయినదా నిర్ణయించుకోండి.
సర్వశాస్త్ర శిరోమణి శ్రీమద్ భగవద్గీత అని విశేషంగా వ్రాయబడింది. ఇప్పుడు భగవంతుడని ఎవరిని అనాలి? అందరూ నిరాకార శివుడు అని తప్పకుండా అంటారు. ఆత్మ అయిన మనము వారి పిల్లలము, పరస్పరం సోదరులము. వారొక్కరే తండ్రి తండ్రి చెప్తూ ఉన్నారు. మీ అందరూ ప్రేయసీలు, ప్రియుడైన నన్నొక్కరినే స్మృతి చేస్తారు. ఎందుకంటే నేను మీకు రాజయోగాన్ని నేర్పించాను. దాని ద్వారా మీరు ప్రాక్టికల్గా నరుణ్ నుండి నారాయణుగా అవుతారు. వారేమో మేము సత్యనారాయణ కథను వింటామని అంటారు. దీని ద్వారా మేము నరుణ్ నుండి నారాయణుగా అవుతామని ఎవ్వరూ భావించరు. తండ్రి ఆత్మలైన మీకు జ్ఞాన మూడవ నేత్రాన్ని ఇస్తారు. దీని ద్వారా ఆత్మ తెలుసుకుంటుంది. శరీరం లేకుండా ఆత్మ మాట్లాడలేదు. ఆత్మలు నివసించే స్థానాన్నే నిర్వాణధామము అని అంటారు. పిల్లలు మీరిప్పుడు శాంతిధామము, సుఖధామాన్ని స్మృతి చేయాలి. ఈ దుఃఖధామాన్ని బుద్ధి ద్వారా మర్చిపోవాలి. ఆత్మకు సత్యమేదో అసత్యమేదో జ్ఞానం ఇప్పుడు లభించింది. కర్మ అకర్మ వికర్మల రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. తండ్రి పిల్లలకే అర్థం చేయిస్తారు. పిల్లలు మాత్రమే అర్థం చేసుకుంటారు. ఇతర మనుషులకు తండ్రి గురించే తెలియదు. ఇది కూడా డ్రామాలో తయారై ఉందని తండ్రి చెప్తూ ఉన్నారు. రావణ రాజ్యంలో అందరి కర్మలు వికర్మలుగానే అవుతాయి. సత్యయుగంలో కర్మ అకర్మగా ఉంటుంది. అక్కడ పిల్లలు మొదలైన వారు ఉండరా అని ఎవరైనా ప్రశ్నిస్తే ఇలా చెప్పండి. దాన్ని నిర్వికారి ప్రపంచమని అంటారు. అక్కడ ఈ పంచవికారాలు ఎక్కడి నుండి వస్తాయి? ఇది చాలా సాధారణమైన విషయము. తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇది రైట్ అని భావిస్తారో వారు వెంటనే నిలిచిపోతారు. కొందరు అర్థం చేసుకోలేకపోతే పోను పోను అర్థమవుతుంది. దీపం వద్దకు దీప పురుగులు వస్తాయి, వెళ్ళిపోతాయి, మళ్ళీ వస్తాయి. వీరు కూడా దీపమే కదా. కనుక అందరూ కాలిపోయి సమాప్తం అవ్వవలసి ఉంది. ఇది కూడా అర్థం చేయించబడుతుంది. అంతేకాని ఇతర దీపం అంటూ ఏదీ లేదు. అవన్నీ సాధారణమైనవే. దీపంపై అనేక పురుగులు పడి కాలిపోతూ ఉంటాయి. దీపావళి నాడు చిన్న చిన్న పురుగు దోమలు ఉదయించి మళ్ళీ మరణిస్తాయి.
జీవించటం మరణించటం ఇదే. అదే విధంగా కొన్ని ఆత్మలు అంతిమంలో వచ్చి జన్మ తీసుకుని వెంటనే మరణిస్తాయని తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. తండ్రి వారసత్వాన్ని ఇచ్చేందుకు వచ్చారంటే పురుషార్థం చేసి గౌరవయుక్తంగా పాస్ అవ్వాలి కదా. మంచి విద్యార్థులు చాలా పురుషార్థం చేస్తారు. ఈ మాల కూడా గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులు అయిన వారిదే. ఎంత ఎక్కువ వీలైతే అంత పురుషార్థం చేస్తూ ఉండండి. వినాశకాలంలో విపరీత బుద్ధి అని అంటారు. దీని గురించి కూడా మీరు అర్థం చేయించగలరు. తండ్రి జతలో మనకి ప్రీతి బుద్ధి ఉంది. ఒక్క తండ్రి తప్ప మనం ఇంకెవ్వరిని స్మృతి చెయ్యము. తండ్రి చెప్తూ ఉన్నారు, దేహ సహితంగా దేహ సర్వ సంబంధాలను వదిలి నన్నొక్కరిని స్మృతి చేయండి. భక్తి మార్గంలో ఓ దుఃఖహర్త సుఖకర్త అని చాలా స్మృతి చేస్తూ పిలుస్తూ వచ్చారంటే దాని అర్థం తప్పక తండ్రి సుఖం ఇచ్చేవారనే కదా. స్వర్గాన్ని సుఖధామమని అంటారు. నేను వచ్చిందే పావనంగా తయారు చేసేందుకు అని తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఏ పిల్లలైతే కామచితిపై కూర్చొని భస్మమైపోయారో నేను వచ్చి వారిపై జ్ఞానవర్షాన్ని కురిపిస్తాను. పిల్లలు మీకు యోగం నేర్పిస్తాను. తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశమవుతాయి. అప్పుడు మీరు ఫరిస్తాకి మాలికలవుతారు. మీరు ఇంద్రజాలికలే కదా. మనది సత్యసత్యమైన ఇంద్రజాలము. పిల్లలకు నష ఉండాలి. కొంతమంది చాలా మంచి తెలివైన ఇంద్రజాలికలు ఉంటారు. ఏవేవో వస్తువుల్ని తీసి చూపిస్తారు. కానీ ఈ ఇంద్రజాలము అలౌకికమైనది. అంటే దీనిని ఒక్కరు తప్ప ఇంకెవ్వరూ నేర్పించలేరు. మనం మనుషుల నుంచి దేవతలుగా అవుతున్నామని మీకు తెలుసు. ఈ శిక్షణ అంతా కొత్త ప్రపంచం కొరకే. దానినే సత్యయుగము, న్యూ వరల్డ్ అని అంటారు. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. ఈ పురుషోత్తమ సంగమయుగం గురించి ఎవరికీ తెలియదు. మీరు ఎంత ఉత్తమ పురుషులుగా అవుతారు. తండ్రి ఆత్మలకే అర్థం చేయిస్తారు. బ్రహ్మణీల పని ఏమంటే క్లాసులో కూర్చున్నప్పుడు మొట్టమొదట అందరినీ సావధానపరచాలి. సోదరీ సోదరుమణులారా, స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చోండి. ఆత్మ అయిన మనము అవయవాల ద్వారా వింటాము. 84 జన్మల రహస్యాన్ని కూడా తండ్రి అర్థం చేయించారు.
ఏ మనుషులు 84 జన్మలు తీసుకుంటారో అందరూ తీసుకోలేరు. దీన్ని గురించి కూడా ఎవ్వరూ ఆలోచించరు. ఏది వింటారో అది సత్యము అని అనేస్తారు. హనుమంతుడు పవనపుత్రుడు అని అంటారు, అది సత్యము అని అంటారు. ఇతరులకు కూడా ఇటువంటి విషయాలే వినిపిస్తారు. వారు కూడా అవును సత్యం సత్యము అని అంటూ ఉంటారు. ఇప్పుడు పిల్లలు మీకు సత్యము అసత్యము అర్థం చేసుకునే జ్ఞానచక్షు లభించింది. కాబట్టి సరి అయిన కర్మలే చేయాలి. అనంతమైన తండ్రి ద్వారా వారసత్వాన్ని తీసుకుంటున్నామని మీరు అర్థం చేయిస్తారు కూడా. మీ అందరూ పురుషార్థం చేయండి. ఇప్పుడు పిల్లలు మీకు సత్యము అసత్యము అర్థం చేసుకునే జ్ఞానచక్షు లభించింది. సరి అయిన కర్మలే చేయాలి. అనంతమైన తండ్రి ద్వారా వారసత్వాన్ని తీసుకుంటున్నామని మీరు అర్థం చేయిస్తారు కూడా. మీ అందరూ పురుషార్థం చేయండి. వారు సర్వ ఆత్మలకు తండ్రి. ఆత్మలైన మీకు తండ్రి చెప్తూ ఉన్నారు. ఇప్పుడు నన్ను స్మృతి చేయండి. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మలోనే సంస్కారం ఉంటుంది. సంస్కారం తీసుకువెళ్తారు. ఎవరైనా బాల్యంలోనే చాలా పేరుగాంచినట్లయితే అతడు ఇంతకుముందు జన్మలో ఏ విధమైన కర్మ చేసి ఉండవచ్చని భావించటం జరుగుతుంది. ఎవరైనా కళాశాలలో నిర్మించినట్లయితే వారికి మరో జన్మలో చదువు బాగా వస్తుంది. ఇదంతా కర్మల లెక్కాచారం కదా. సత్యయుగంలో వికర్మ అనే మాటే ఉండదు. అక్కడ కర్మలను తప్పకుండా చేస్తారు, రాజ్యపాలన చేస్తారు, తింటారు, కానీ వ్యతిరేక కర్మలు చేయరు. దానిని రామరాజ్యమని అంటారు. ఇది రావణ రాజ్యము. ఇప్పుడు మీరు శ్రీమతం ఆధారంతో రామరాజ్యాన్ని స్థాపన చేస్తూ ఉన్నారు. అది కొత్త ప్రపంచము. పాత ప్రపంచంలో దేవతల నీడ కూడా పడదు. లక్ష్మి జడ చిత్రం ముంచితే నీడ ఏర్పడుతుంది, కానీ చైతన్య దేవతలకు నీడ ఏర్పడదు. అందరూ పునర్జన్మలు తీసుకోవలసిందేనని పిల్లలు మీకు తెలుసు. బావిలో నీరు తోడేటప్పుడు రాట్నం తిరుగుతూనే ఉంటుంది కదా. మీ బుద్ధిలో కూడా చక్రం తిరుగుతూనే ఉండాలి. పవిత్రత అన్నిటికంటే మంచిది. కుమారి పవిత్రంగా ఉంటుంది, అందుకే ఆమెని మొక్కుతారు. మీరు ప్రజాపిత బ్రహ్మ కుమారి కుమారులు. గరిష్ట సంఖ్యలో కుమారీలే ఉన్నారు. అందుకే కుమారీల ద్వారా బాణం వేయించారని గాయనముంది. ఇది జ్ఞాన బాణము. మీరు కూర్చొని ప్రేమగా అర్థం చేయిస్తారు. తండ్రి ఒక్కరే సద్గురువు. వారు సర్వల సద్గతిదాత.
భగవానువాచ మన్మనాభవ, ఇది కూడా మంత్రమే కదా. ఇందులోనే శ్రమ ఉంది. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఇది గుప్తమైన శ్రమ. ఆత్మనే తమో ప్రధానంగా అయింది, మళ్ళీ సతో ప్రధానంగా అవ్వాలి. ఆత్మ పరమాత్మలు చాలా కాలం నుండి వేరుగా ఉండినారు. మొట్టమొదట ఎవరు తప్పిపోయారో వారే మొదట కలుసుకుంటారని తండ్రి అర్థం చేయించారు. అందుకే తప్పిపోయి లభించిన అల్లారు ముద్దు బిడ్డలని తండ్రి అంటారు. ఎప్పటి నుండి భక్తి ప్రారంభం చేశారో తండ్రికి తెలుసు. సగం సగం ఉంటుంది. అర్ధకల్పము భక్తి రాత్రి, అర్ధకల్పము జ్ఞానం పగలు. 24 గంటల్లో కూడా 12 గంటలు పగలు, 12 గంటలు రాత్రి ఉంటాయి. అలాగే కల్పం కూడా అర్ధమర్ధము, అర్ధకల్పం బ్రహ్మ పగలు, అర్ధకల్పము బ్రహ్మరాత్రి ఉంటుంది. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग, नमस्ते नमस्ते। ధారణ: బాబా మనల్ని ద్వికిరీటధారులుగా చేస్తున్నారని ఆత్మీక నశాలో ఉండాలి. మనం స్వదర్శన చక్రధారి బ్రాహ్మణులము. భూత భవిష్య వర్తమాన కాలాల జ్ఞానాన్ని బుద్ధిలో ఉంచుకొని నడుచుకోవాలి. గౌరవయుక్తంగా పాస్ అయ్యేందుకు తండ్రిపై సత్యమైన ప్రీతిని ఉంచాలి. తండ్రిని స్మృతి చేసే గుప్త శ్రమను చేయాలి. వరదానము: మీ డబల్ లైట్ స్వరూపం ద్వారా రాబోయే విఘ్నాలను దాటుకునే తీవ్ర పురుషార్థి భవ. రాబోయే విఘ్నాలలో అలసిపోవటం లేక బాధపడటం బదులు సెకండులో సొంత ఆత్మీక జ్యోతి స్వరూపము మరియు నిమిత్త భావం యొక్క డబల్ లైట్ స్వరూపము ద్వారా సెకండులో హై జంప్ చేయండి. విఘ్నమనే రాయిని పగలగొట్టడంలో సమయాన్ని పోగొట్టుకోకండి. ఎగరండి మరియు సెకండులో దాటుకోండి. చిన్న విస్మృతి కారణంగా సహజ మార్గాన్ని కష్టంగా చేసుకోకండి. మీ జీవితం యొక్క భవిష్య శ్రేష్టమైన గమ్యాన్ని స్పష్టంగా చూస్తూ తీవ్ర పురుషార్థిగా అవ్వండి. బాప్దాదా మరియు విశ్వము మిమ్మల్ని ఏ దృష్టితో చూస్తూ ఉన్నారో అదే శ్రేష్ఠ స్వరూపంలో సదా స్థితమై ఉండండి. స్లోగన్: సదా ఖుషీగా ఉండాలి, ఖుషీని పంచాలి. ఇదే అన్నిటికంటే గొప్ప గౌరవం. అచ్చా, ఓం శాంతి.
करोगे याद अगर मुझको, सभी चिंता मिटा दूंगा। अगर मुश्किल कोई आई तो रास्ते से हटा दूंगा। करोगे याद अगर मुझको, सभी चिंता मिटा दूंगा। अगर मुश्किल कोई आई तो रास्ते से हटा दूंगा। पुरानी तो खत्म होगी, नई दुनिया में चलना है। सुहानी भोर आती है, चले आओ मेरे बच्चों। नई बन जाएगी दुनिया तुम्हारे वास्ते बच्चों। अगर चलते हो तुम मेरे बताए रास्ते बच्चों। पराए तन में आकर ही सुनाता ज्ञान मैं तुमको, सदा पावन रहो बनकर यही समझाता हूँ तुमको। पराए तन में आकर ही सुनाता ज्ञान मैं तुमको, सदा पावन रहो बनकर यही समझाता हूँ तुमको। विकारों को मिटा कर तुम इसे धारण करो पूरा, बड़ी ही काम आएगी ये दौलत कीमती बच्चों। नई बन जाएगी दुनिया तुम्हारे वास्ते बच्चों। अगर चलते हो तुम मेरे बताए रास्ते बच्चों।